హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ఈ రోజు తగ్గినాయా పెరిగినాయా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ముందుగా వెండి ధర అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వెండి ధరకు భారీగా బ్రేక్ అయితే పడింది. ఏకంగా 5,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక కేజీ వెండి ధర 2,10,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇదే మంచి అవకాశం. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ బిస్కెట్ బంగారం ధర 216 తగ్గుదల నమోదు చేసుకొని 1,07,128 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 10 గ్రాముల బంగారం ధర 1,33,910 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 270 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 250 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 1,22,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 200 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 98,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 210 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 1,00,430 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 168 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 80,344 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి.